జగతి ఆఫీసుకని బయటికి వెళ్ళింది. బయట ఒకడు జగతి కోసం ఎదురు చూస్తున్నాడు. ఏంటి జగతి, ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలి చెప్పు, ఎప్పుడు ఒప్పుకుంటావు అని అన్నాడు. నడుస్తున్న జగతి ఆగి, చూడు మధు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని ఎప్పుడో చెప్పాను. అనవసరంగా నా దారికి అడ్డురాకు అని జగతి చెప్పింది. నీ దారికి నేను అడ్డురాను జగతి, దారికి రా. ఆడవాళ్ళని బలవంతం చేయటం మా ఇంట వంట లేదు. అందుకే నీ అంతట నువ్వే ఒప్పుకుంటే ఇద్దరం ఎంజాయ్ చేయవచ్చు అని ఇన్ని రోజుల నుండి ఆగుతున్నాను. బాగా ఆలోచించుకో. ఇది నేను నీకు ఇచ్చే లాస్ట్ అవకాశం. ఆ తర్వాత నువ్వు వద్దన్నా బలవంతం చేయాల్సి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు. అదే నువ్వు ఒప్పుకుంటే మన పని జరిగిపోతుంది. బాగా ఆలోచించుకోమని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కోపాన్ని కంట్రోల్ చేసుకొని జగతి బస్సు ఎక్కి ఆఫీస్కి వెళ్ళింది. తన సీటులో తను కూర్చొని వర్క్ చేసుకుంటుంటే వెనక నుండి ఒకడు, గుడ్ మార్నింగ్ జగతి, ఏంటి ఈరోజు ఇంతలా మెరిసిపోతున్నావు అని దగ్గరగా ఆనుకొని మాట్లాడుతున్నాడు. చూసే వాళ్లకు ఏదో వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు అనిపించింది. గుడ్ మార్నింగ్ సార్, మీరేమిటి ఈరోజు రోజుకింత చండాలంగా తయారయ్యారు అని అడిగింది. జగతి అంటే ఎంతో సహనం ఉండాలి. నీ పేరు ఉన్నంత సహనం, ప్రశాంతత నువ్వు ఉండవు. అయినా నన్ను ఏమైనా అనే ధైర్యం నీకు తప్ప ఇంకెవరికైనా ఉందా అని అన్నాడు. రవి సార్, నాకు వర్క్ ఉంది, మీరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది అని జగతి అంది. నాకు పని ఉంది జగతి, నీ అందం ఎప్పుడు ఎప్పుడు నా సొంతం అవుతుందా అని ఎదురు చూడటమే నా పని. అది ఎప్పటికీ జరగదు అని జగతి అంది. జరగాలి జగతి, లేకపోతే మీ టీం మొత్తం నీతో పాటు సఫర్ అవుతారు అని అన్నాడు. జగతి కోపంగా చూసింది. కోపంలో కూడా ఎంత ముద్దొస్తున్నావో. ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రాజెక్టు ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు. నేను మాట చెబితే మేనేజ్మెంటు నిన్ను తీసేస్తుంది. నీతో పాటు మీ టీం మొత్తం సఫర్ అవుతారు. అదే నేను నీ గురించి మంచిగా చెబితే నీకు ప్రమోషన్ వస్తుంది. పై వాళ్లకు కంప్లైంట్ చేయాలనే పిచ్చి ఆలోచన చేయకు జగతి, టైం వేస్ట్. నాకు తెలియకుండా ఇక్కడ ఏది జరగదు. రేపటి వరకే టైం, ఆలోచించుకో అని చెప్పి నవ్వుతూ వెళ్ళాడు. కోపాన్ని బాధని అణుచుకుంటూ జగతు రోజంతా వర్క్ చేసింది. ఆఫీస్ అయిపోయాక ఇంటికి వెళ్ళి రిలాక్స్ అవుదాం అనుకునే లోపు తలుపు చప్పుడైంది. తలుపు తీసింది. ఎదురుగా ఇంటి ఓనర్ కొడుకు హరి ఉన్నాడు. జగతిని పక్కకు జరిపి ఇంట్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. హరి, ఎందుకొచ్చావు, బయటికి వెళ్ళని జగతి అరిచింది.
అరే, ఎందుకు అంత కోపం జగతి? ఇది మా ఇల్లు, ఎలా ఉందో చూసుకోవాలి కదా. నువ్వు నీటుగా ఉంచావో లేదో, అన్నీ ఎలా ఉన్నాయో చూడటానికి వచ్చాను అని హరి అన్నాడు. అరే, ఇప్పుడు నువ్వు వెళ్తావా లేదా అని అంది జగతి. వెళ్ళకపోతే ఏం చేస్తావు? అరుస్తావా? అందరిని పిలుస్తావా? పిలువు, తర్వాత ఏం జరుగుతుందో చూడు. నువ్వే నాపై మోసపడ్డావని చెప్తాను. డబ్బు కోసం నువ్వే నన్ను వేధిస్తున్నావని చెప్తాను. ఒంటరి ఆడదానివైన నీ మాటలు నమ్ముతారో, ఈ ఓనరు కొడుకైనా నా మాటలు నమ్ముతారో చూద్దాం, పిలు అని అన్నాడు. జగతి సైలెంట్గా ఉంది. హరి నవ్వుతూ సోఫాలో నుంచి లేచి, జగతి, నాతో ఎందుకు నీ గొడవ చెప్పు. బుద్ధిగా చెప్పిన మాట వింటే నువ్వెంత కావాలో అంత, ఈ ఇల్లు నీదే అనుకో. అదే ఒకవేళ కాదంటే నీ భవిష్యత్తు ఉండదు, గుర్తుంచుకో. రేపటి వరకే టైం, ఆలోచించుకో అని చెప్పి వెళ్ళాడు. జగతి బెడ్పై పడుకొని ఆలోచిస్తుంది. కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి. నేనెందుకు ఏడవాలి? వాళ్ళని ఏడిపించాలి, ఏడిపిస్తా. జగతి అంటే భూమి అని అర్థమయ్యేలా, భూమి అన్ని భరిస్తుందని సహనంగా అనుకుంటారు కదా. అదే ఈ భూమి కోపం వస్తే ప్రళయం, సునామీలు, భూకంపాలు వస్తాయి. ఇన్ని రోజులు ఎందుకని ఓపిక పడుతూ వచ్చా. ఇప్పుడు చూపిస్తా ఈ జగతి సంగతి ఏంటో. రేపు ఏం చేయాలో అన్ని ప్లాన్ చేసి ప్రశాంతంగా పడుకుంది. ఉదయం లేచి తయారై యథావిధిగా జగతి ఆఫీసుకు బయలుదేరుతుంటే మొదట హరి ఎదురు వచ్చాడు. హరి చేతిలో ఒక స్లిప్ పెట్టి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. హరి స్లిప్ ఓపెన్ చేసి చూస్తే హోటల్ పేరు, రూమ్ నెంబరు, టైం ఈవినింగ్ అని ఉంది. నవ్వుతూ స్లిప్ జేబులో పెట్టుకొని, చివరకు ఒప్పుకోక తప్పులేదు చూసావా, ఈరోజు సాయంత్రం ఎప్పుడు ఎప్పుడు అవుతుందా, నీ అందాలను ఎప్పుడెప్పుడు చూస్తానని తొందరగా ఉంది అనుకుంటూ వెళ్ళాడు. బయటకు వచ్చి బస్టాండ్కి వెళ్తుంటే మధు ఎదురొచ్చాడు. మధు చేతిలో ఒక స్లిప్ పెట్టి అలాగే ఏం మాట్లాడకుండా జగతి వెళ్ళిపోయింది. మధు స్లిప్ ఓపెన్ చేసి చూస్తే హోటల్ పేరు, రూమ్ నెంబరు, టైం ఈవినింగ్ 6 అని ఉంది. మధు నవ్వుకుంటూ, ఎన్ని రోజులకు దొరికావే, ఈ రాత్రికి నిన్ను వదిలేదే లేదు. ఆఫీస్కి వెళ్ళాక రవి వస్తే స్లిప్ ఇచ్చి తన పని చేసుకుంటూ ఉంటుంది. స్లిప్ తీసి చదివితే రూమ్ నెంబర్, టైం ఈవినింగ్ అని ఉంది. రవి నవ్వుతూ, చివరికి దొరికావే నా అందాల పాలపిట్ట, నేనంటే ఏమిటో చూపిస్తా, ఈ ఒక్క రోజుతో అయిపోతుంది అనుకుంటున్నావా? నో, వీడియో తీసి రోజు నిన్ను బ్లాక్మెయిల్ చేసి రోజు నిన్ను అనుభవిస్తా.
ఈ రవి అంటే ఏంటో చూపిస్తా అనుకున్నాడు. ఈవినింగ్ 4కి అర్జెంటు వర్క్ ఉందని జగతి వెళ్ళింది. హోటల్లో వెయిట్ చేస్తూ ఉంది. సరిగ్గా 5 అవుతుండగా హరి వచ్చి బెల్ కొట్టాడు. జగతి ఓపెన్ చేసి హరిని లోపలికి రానిచ్చింది. జగతి చీర కట్టుకొని పూలు పెట్టుకొని అందంగా అప్సరసలా ఉంది. జగతి, ఇన్ని రోజులు అనవసరంగా టైం వేస్ట్ చేశావు, ఎప్పటికైనా మించిపోయింది లేదు అని హరి మీదకు వస్తుంటే ఒక్క నిమిషం అని పక్కన ఉన్న పాల గ్లాసు హరికిచ్చింది. ఇవి ఎందుకు అని హరి అడిగాడు. ఎంతైనా ఇది ఫస్ట్ నైట్ కదా, టేస్ట్గా ఉండాలి, అందుకే రూము ఫస్ట్ నైట్లా డెకరేషన్ చేయించాను, అందుకే ఈ పాలు తాగాక స్టార్ట్ చేద్దాం అని చెప్పింది. హరి చుట్టూ చూస్తే నిజంగా ఫస్ట్ నైట్లా ఉంది. నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది అని పాలు సగం తాగి సగం ఇచ్చాడు. గ్లాస్ తీసుకొని తాగుతూ నటిస్తూ అక్కడేమిటో కెమెరానా అని అంది జగతి. హరి అటు చూశాడు. జగతి ఇటు గ్లాస్ మార్చింది. కెమెరా కాదు, అది లైటు, ఈ మధ్య అలా కూడా వస్తున్నాయని హరి అన్నాడు. హరి చూస్తుండగా పాలు తాగింది. హరి వస్తుంటే జగతి సరదాగా తప్పించుకొని తిరిగినట్టుగా మంచం చుట్టూ తిప్పించింది. తిరిగి తిరిగి హరి కళ్ళు తిరిగి బెడ్పై పడిపోయాడు. అతడిని బెడ్పై ఉంచి ఒక అండర్ వేరు తప్ప అన్ని బట్టలు ఇప్పి ఇంకో రూములో చైర్లో కూర్చోబెట్టి తాడుతో కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి తనను తను సరిచేసుకొని బెడ్రూమ్లోకి వచ్చింది. టైము 6 దగ్గరకు వచ్చింది. అప్పుడే బెల్ మోగింది. నవ్వుతూ తలుపు తీసింది. జగతిని చూసి మధు స్టన్ అయ్యాడు. అలాగే లోపలికొచ్చారు. జగతి డోర్ వేసింది. నిన్ను ఇలా చూస్తుంటే అసలు ఆగాలని లేదని జగతి మీదకు రాబోయాడు. ఒక్క నిమిషం మధు, ఇది నీకోసమే తెప్పించాను, నీకు చాలా ఇష్టం కదా అని ఒక గ్లాసు ఇచ్చింది. గ్లాసులో కళ్ళు ఉంది. అరే, కళ్ళు నాకు ఇష్టమని నీకు ఎవరు చెప్పారు అని అడిగాడు. తెలుసుకున్నాను, తాగని గ్లాసు ఇచ్చింది. మరి నువ్వు తాగవా అన్నాడు. నాకు అలవాటు లేదు, కాకపోతే నీకోసం పాలు తాగుతాలే అని పక్కన ఉన్న పాల గ్లాసు తీసుకొని తాగింది. గ్లాసు కళ్ళు తాగాక మధు పడిపోయాడు. అదేంటి వీడిప్పుడే పడిపోయాడు? ఓ కళ్ళు కదా, ఆల్రెడీ మత్తు ఉంటుంది, ఇంకొంచెం మత్తు కలిపితే తొందరగా పడిపోతాడు. అతన్ని కూడా అరిలాగే రూములో కట్టిపడేసింది. తొందరగా డ్రెస్ చేంజ్ చేసింది. అప్పుడే బెల్ మోగింది. వెంటనే నవ్వుతూ వెళ్ళి తలుపు తీసింది. లోపలికి రాగానే జగతి తలుపు వేసింది. ఏంటి ఇన్ని రోజులు ఒప్పుకోని నువ్వు ఇప్పుడు ఇలా తయారయ్యావు అని డౌట్గా అడిగాడు. నాకు నా జాబ్ అంటే చాలా ఇష్టం అని మీకు తెలుసు కదా, నేను చాలా కష్టపడి ఈ పొజిషన్కి వచ్చాను. ఆ జాబు లేకపోతే నా లైఫే ఉండదు. అందుకే ఇలా రెడీ అయ్యాను మీకోసం అని చెప్పింది. గుడ్. ఆయన ఇంకా సారేంటి జగతి, రవి అని పిలువు. నీ నోటి నుండి రవి అనే పిలుపు కోసమే ఇన్ని రోజులు ఎదురు చూశాను అని అన్నాడు రవి. జగతిని చూస్తూ వైన్ తాగుతున్నాడు. ఈ అందం ఇప్పటికి నుండి నాది. నిన్ను వదిలే సమస్య లేదు జగతి, నా బానిస అని చేసుకుంటా అని అనుకుంటూ తాగుతున్నాడు. ఎవరి బానిస అవుతారో కొంచెం ఆగురా, నీకే అర్థమవుతుందని జగతి వేరే జ్యూస్ తాగుతుంది. గ్లాస్ అక్కడ పెట్టి జగతి దగ్గరికి వస్తూ రవి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. మూడో వికెట్ కూడా డౌన్ అనుకుంటూ అతన్ని కూడా నేల మీద నుండి లాక్కెళ్ళి ఆ రూములో కట్టిపడేసింది. తను వెళ్ళి డ్రెస్ మార్చుకొని జగతు ఇంటికి వెళ్ళింది. అర్ధరాత్రి అయ్యాక ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు కళ్ళు తెరిచారు. చూస్తే ఏం కనపడటం లేదు. మాట్లాడటానికి నోరు రావటం లేదు. కదలటానికి చేతులు కాళ్ళు కదలటం లేదు. ఆ రాత్రి అంతా తిండి లేక నిద్ర లేక ముగ్గురు ఆ రూములోనే పడి ఉన్నారు. జగతి తన ఇంట్లో కూర్చొని హోటల్ రూములోని కెమెరాలో వాళ్ళు ముగ్గురు పడే బాధ చూసి హ్యాపీగా నవ్వుకొని ప్రశాంతంగా పడుకుంది. తెల్లారి 10 గంటలకి జగతి హోటల్ రూమ్ లాక్ తీసి లోపలికి వెళ్ళింది. వాళ్ళ ఉన్న రూమ్ లాక్ తీసి లైట్ వేసింది. ముగ్గురు వెంటనే తేరుకున్నారు. మెల్లగా కళ్ళు తెరిచారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నోటికున్న ప్లాస్టర్ నొప్పి పుట్టేలా గట్టిగా తీసింది. అరవటానికి ఓపిక లేక ముగ్గురు బాధతో విలవిలలాడారు. జగతి రూమ్ అంతా రీసౌండ్ వచ్చేలా నవ్వింది. జగతి, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని రవి అంటే ఆఫీస్ బాస్ అన్నాడు. జగతి లేచి వెళ్ళి రవి చెంపపై ఒకటిచ్చింది. అమ్మా అని బాధతో అరిచాడు. ఏంటిరా ఇప్పుడు దెబ్బ తాకినప్పుడు నీకు మీ అమ్మ గుర్తొచ్చిందా? నువ్వు నన్ను టార్చర్ చేసినప్పుడు గుర్తు రాలేదా అని అడిగింది. జగతి, నువ్వు ఎవరితో విరోధం పెట్టుకుంటున్నావో తెలుసా అని రవి అన్నాడు. ఓ అవునా అని జగతి మళ్ళీ కూర్చుంటూ అంది. ఏయ్, నీకు నా గురించి తెలియదు. నేను తలుచుకుంటే నీ జీవితం క్షణాల్లో నాశనం అవుతుంది అని మధు బస్టాండ్ కుర్రోడు అన్నాడు. అవునా, తలుచుకో మరి, లేటెందుకని జగతి అంది. ఏయ్, నాతో పెట్టుకుంటే నీకు నిలువు నీడ లేకుండా కూడా చేస్తా అని హరి ఇంటి ఓనర్ అన్నాడు. అచ్చా, చెయ్యరా చూద్దామని అంది జగతి. ఏయ్ అని ముగ్గురు ఒకేసారి అన్నారు. షటప్ you rascals అని జగతి అరిచింది. ఒక రాత్రి అంతా ఒంటి మీద బట్టలు లేకుండా, వెలుతురు లేకుండా చీకటిలో పడి ఉన్న మీకు బుద్ధి సిగ్గు రాలేదు కదా.
ఒక నెల, 2 నెలల, 3 నెలలు ఉంటే వస్తుందా? ఏంటి ఒంట్లో వణుకు పుట్టిందా? భయపడకండి. నాకు మిమ్మల్ని మేపే అంత ఓపిక లేదు. మీకు బుద్ధి రావాలనే కోరిక లేదు. కానీ ఎలా వస్తుందో మాత్రం నాకు బాగా తెలుసు అని అంది. ఏంటే మమ్మల్ని కట్టేసి గెలిచామనుకుంటున్నావా? ఇక్కడ నుండి బయటికి వెళ్ళాక నిన్ను వదులుతామనుకున్నావా? రవి గట్టిగా అన్నాడు. జగతి నవ్వింది. చాలా రోజుల తర్వాత ఇలా నవ్వాను. ఏంటిరా ఆ కోడి బిర్యానీ వేసుకొని ఎలా మేనేజర్ అయ్యావు? అంత పెద్ద కంపెనీ ఎలా రన్ చేస్తున్నావురా అని అడిగింది. ఏయ్, ఆఫ్టర్ ఆడదానివి నువ్వేం చేస్తావే అని మధు అన్నాడు. ఆడది లేకపోతే అసలు నువ్వు ఎలా పుట్టావురా? నీ గురించి తెలిస్తే అసలు నిన్ను మీ అమ్మ కని ఉండేది కాదురా ఎదవా అని జగతి అరిచింది. ఏంటే బాగా ఎక్కువ చేస్తున్నావు? ఈ కట్లు ఇప్పి చూడు, నిన్ను నిమిషంలో ఏం చేస్తామో నీకో తెలుస్తుంది అని హరి అన్నాడు. ఏంటిరా మరీ మీరు ఇంత ఎదవలా? అసలు ఆ బ్రెయిన్ పెట్టుకొని ఎలా బతుకుతున్నారని అక్కడ ఉన్న తాడుతో గట్టిగా అందరినీ ఒక దెబ్బ వేసింది. అందరూ అమ్మ అని అరుస్తున్నారు. ఇప్పుడు అమ్మ ఎలా గుర్తొస్తుందిరా అని 10 దెబ్బలు కొట్టింది. నువ్వు మమ్మల్ని ఎంత తొందరగా వదిలితే నీకు శిక్ష అంత తగ్గుతుంది అని అన్నాడు మధు. ఇంకా మీ పొగరు అనగలేదా అని మళ్ళీ ఒక రౌండ్ వేసింది. ఎవడికి వాతలు కనపడటం లేదు, కానీ నొప్పులున్నాయి. ఏంటి వాతలు కనపడటం లేదు, నొప్పి వస్తుంది అనుకుంటున్నారా? మీ పుణ్యమా అని ఆ టెక్నిక్ కూడా నేర్చుకున్నాను. నిన్ననే పోలీసుల దగ్గర ట్రైనింగ్ తీసుకున్నానని చెప్పింది. పోలీసులు అనే పదవినంగానే ముగ్గురు షాక్ అయిపోయారు. ఏంట్రా అలా షాక్ అయి చూస్తున్నారు? నేను ఏ జాగ్రత్త లేకుండా మిమ్మల్ని ఇక్కడికి రంపించాను అనుకున్నారా? చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చి ఎవరి మీద ఆధారపడకుండా ఈ పొజిషన్కి వచ్చాను. నాకెంత తెలివి ఉండాలి? నా జాగ్రత్తలు నేను తీసుకొని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. అక్కడ ఉన్న కెమెరాలో అంతా రికార్డ్ అయ్యింది. డైరెక్ట్గా పోలీసుల దగ్గర లైవ్ రన్ అవుతుంది. వాళ్ళు డైరెక్ట్గా ఇదంతా చూస్తున్నారు. నేను ఒక మాట చెబితే మీ పరువు, మీ జీవితాలు, మీ కుటుంబాలు ఏమవుతాయో ఆలోచించండి అని అంది. ముగ్గురు ఏం మాట్లాడకుండా సైలెంట్లుగా తలలు కిందకు వేశారు. ముగ్గురికి ఇప్పుడు భయం పట్టిందా? తలలు కిందకేశారు. అయినా అమ్మాయి రమ్మని పిలవగానే కుక్కలా రావటమేనా? కొంచెం కూడా ఆలోచించేది లేదురా మీకు. కింద పాటుతోనే కాకుండా పైన పాటుతో కూడా ఆలోచిస్తే బాగుపడతారు. సమాజంలో మంచి మగాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీలాంటి వాళ్ళ వలనేరా మగవాళ్ళు అంటేనే ఆడవాళ్ళు నమ్మలేకపోతున్నారు.
ఇప్పుడు మిమ్మల్ని జైలుకి పంపివ్వను. ఎందుకో తెలుసా? నాకు లైఫ్ ముఖ్యం, ఫేమస్ అవ్వాలనే ఉద్దేశం లేదు అని మిమ్మల్ని అంత ఈజీగా వదిలిపెడతాను అనుకోండి. నాకేమైనా నా లైఫ్ కొంచెం డిస్టర్బ్ అయినా కూడా మీ అందరి వీడియోలు రిలీజ్ అవుతాయి. నన్ను ఏ రకంగా డిస్టర్బ్ చేసినా, నన్నే కాదు ఏ అమ్మాయినైనా ఇలా కామపు చూపులు చూసి వాళ్ళను అనుభవించాలని చూశారో ఈసారి మాత్రం ఏ ఒక్కరిని కూడా వదిలేయను, అర్థమైందా అని అడిగింది. ముగ్గురు సైలెంట్గా తలూపి ఇక మా జీవితంలో ఎలాంటి తప్పులు చేయమని జగతికి దండం పెట్టి వెళ్ళారు.